నమస్తే అండి, welcome to Myra's world. పులుపు అంటే ఇష్టపడే వారందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ పచ్చి పులుసు. ఈరోజు వీడియోలో పచ్చి పులుసును చాలా ఈజీగా మరింత టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు తొందరగా నానాలి అంటే వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు బాగా నానిన తర్వాత చింతపండు గుజ్జును ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులో చింతపండు పులుపును బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసుల నీళ్లను వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అలాగే 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలను వేయించి ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఈ పల్లీల పొడిని 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. పచ్చి పులుసులో పల్లీల పొడి వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేయడంతో పాటు పచ్చి పులుసు మరీ పల్చగా ఉండకుండా ఒక మంచి కన్సిస్టెన్సీలోకి వస్తుంది. తర్వాత ఇందులో తాలింపు వేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపులో తాలింపు గింజలు, కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి వేగనిచ్చాను. తాలింపును బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. అప్పుడే పచ్చి పులుసు రుచి ఇంకా పెరుగుతుంది. అంతే అండి, పచ్చి పులుసు రెడీ అయినట్లే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.